పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ జాతీయ రహదారిపై లారీ గుంతలో దిగిపోవడంతో 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది. పార్వతీపురం నుంచి రాయగఢ్ వెళ్లే వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. R&B అధికారులు రోడ్డుపై మెరుగులుతున్నారే కానీ శాశ్వత పరిష్కారం చేయట్లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే రోడ్డు పనులు చేపట్టాలని వాహనదారులు, ప్రయాణికులు కోరుతున్నారు.
కేంద్రానికి అతి సమీపంలో ఈ రహదారి ఇప్పటికే 20 సార్లు అండి ఇక్కడ లారీలన్నీ దిగిపోయి ట్రాఫిక్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం రాత్రి 3:30 గంటల ప్రాంతంలో ఈ లారీ ఇక్కడ ఏదండి మొత్తం నీళ్ళు నిండిపోయి గుమ్ములు దిగి ఇప్పటికే ట్రాఫిక్ 2 కిలోమీటర్లు అయింది. ఇంకా పెరిగితే మరొక 5-6 కిలోమీటర్లు అయ్యే పరిస్థితి ఉంది. ఇదే గత 3.5 సంవత్సరాలకు ఇదే జరుగుతుంది. ఇంత జరుగుతున్న గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది.
గోతులు గోతులు గోతులు
పోనీ కొత్తగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే 100 రోజులు అయింది, వీళ్ళు కూడా ఇదిగో నిధులు వస్తాయి నిధులు వస్తాయి తప్ప ఒక్క మరమ్మతు కూడా చేయని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రతిరోజు అడుగడుకి ట్రాఫిక్ గంట గంటకి ఇబ్బంది పడే పరిస్థితిలో ఈ రోజు అటు 3 రాత్రులకి వెళ్ళే వాహనదారులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు ఒకసారి.
కాబట్టి ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు 11.75 లక్షలు అంటే 11 కోట్ల 75 లక్షలు విడుదల చేసామని మన కలెక్టర్ గారు కూడా పేపర్ ప్యాకెట్ నుంచి 20 రోజులు అవుతుంది. ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి, నడుచుకొని వస్తాయని చెప్పి తెలుసు.
నాకు కొద్దిగా బొల్లు ఎవరు అన్నది
గతంలో కూడా కలెక్టర్ గారు ఇలాగానే విడుదల చేస్తాం విడుదల చేస్తామని ఏ డబ్బులు లేవు.
బొల్లు చేస్తే వచ్చాడు, కరెక్ట్గా వచ్చాడు.
ఈ విధంగా మోసం చేస్తున్నారు. ఈ రోజు వాహన డ్రైవర్లు 3 రాత్రులకి వెళ్ళే వాహన డ్రైవర్.